ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని పదమూడు పద్నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదమూడవ శ్లోకం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంఘాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుశకలచ విస్రస్తసిచయా హఠాత్ పట్యాత్ కాంచో విగలితధూకులా యువతయః. అమ్మ, అపూర్వమైన కృపారసపూరితమైన అమృతమయములైన నీ చూపులు ఏ పురుషుడి మీద పడుతుందో ఆ పురుషుడు ముసలివాడైనా, అనాకారి అయినా, అసమర్థుడైనా, నిర్ధనుడైనా, నపుంసకుడైనా ఆ దుర్మార్గాలన్నీ చూపరులకు సుగుణాల వలె కనిపిస్తాయి. నవయువతులు ఆ పురుషుని చుట్టూ చేరుతారు. అంతేకాదు, మోహపరవశులైపోతారు, వాని వెంట పరుగులు తీస్తారు. నీ కరుణాకటాక్షముల ఫలితము ఇంతింత ననరానిది. అఘటిత ఘటనా సమర్గురాలవు కదా నీవు. ఈ తంత్రమును బంగారు రేకుపై గాని బీడు రేకుపై గాని వాసి పూజాగృహములో ఉంచి పవిత్రంగా దీక్షగా ఆరాధించాలి. ఆరు రోజులు పూజ చేస్తూ పూజావసనములో ఈ శ్లోకాన్ని వెయ్యి సార్లు జపించాలి. దీక్ష ముగిసిన తర్వాత ఈ యంత్రము రక్షరేకుగా ధరించాలి. బెల్లము, అరటిపళ్ళు, కొబ్బరి కలిపి నైవేద్యం ప్రతిరోజు చేయాలి. ఏ స్త్రీని కోరి ఈ సాధన చేస్తే ఆ స్త్రీ తక్షణం వశమవుతుంది. మంత్రశాస్త్రంలో త్రైలోక్య మోహనాయంత్రమును లిఖించాలి. ఆబాల గోపాలుడు కల్పవృక్షం కింద గరుడునిపై ఉండి ఎనిమిది చేతులతో వరుసగా పుష్పబాణము, ఇక్షుచాప, కమలము, పాశము, అంకుశము, చక్రము, శంఖము, గదాలను ధరించి లక్ష్మీదేవిని ఆలింగనం చేసుకుని అనేక భూషణాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. పీతాంబరధారి అయి ఉంటాడు. అటువంటి మూర్తిని ధ్యానించి తంత్రశాస్త్రానుసారము పూజిస్తే స్త్రీకి పురుషుడు, పురుషునికి కోరిన స్త్రీ వశమైపోతారు అని భావము. పద్నాలుగవ శ్లోకం. క్షితౌ షట్పంచాశాద్విసమధిక పంచాశదుదకే హుతాశేద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుష్షష్టిరితియే మయూకాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. దీని భావము, తల్లి, పద్మముల వంటి నీ పాదపద్మముల యందలి మూలాధారమునందు యాభై ఆరు, మణిపూరమునందు యాభై ఆరు, స్వాధిష్టానమునందు అరవై రెండు, అనాహతమందు యాభై నాలుగు, విశుద్ధ చక్రమునందు డెబ్బై రెండు, ఆజ్ఞాచక్రమునందు అరవై నాలుగు కలిసి మూడు వందల అరవై నా అరవై కిరణములు సహస్రారం వరకు ప్రకాశిస్తున్నాయి. ఈ మూడు వందల అరవై కాంతిపుంజాలు అధిగమించినచో సహస్రారంలోని పాదయుగల దర్శనమవుతుంది.
ఈ యంత్రమును బంగారు రేకుపై చెక్కించి పూజాగృహంలో ఉంచి ధూపదీప నైవేద్యములతో దీక్షగా పూజించాలి. పై శ్లోకము రోజుకు వెయ్యి సార్లు జపించాలి. దీక్ష నలభై ఐదు రోజులు కొనసాగించాలి. పాలు, పంచదార, బియ్యంతో చేసిన ప్రతిరోజు నివేదన చెయ్యాలి. ఈ యంత్రారాధన వల్ల దేశంలో అంటువ్యాధులు రాకుండా, అతివృష్టి అనావృష్టి లేక దేశము సుభిక్షంగా ఉంటుంది. అంటువ్యాధులు రాకుండా, స్ఫోటకాలు రాకుండా ఉండటానికి మంత్రశాస్త్రంలో శీతలాదేవి ఆరాధన చెప్పబడింది. ఈ శ్లోకము చదువుతూ పదివేల సార్లు జపించాలి. తర్వాత హోమము వెయ్యి సార్లు చెయ్యాలి. దీనివల్ల అంటువ్యాధులు రాకుండా నివారించవచ్చును. సాధకుడు నాభి వరకు నీటిలో నిలచి శీతలా మంత్రమును వెయ్యి సార్లు జపించినట్లయితే ఆ సాధకుడు దర్భమంత్రించి తాకితే సమస్త అంటువ్యాధులు నశిస్తాయని ఈ పద్యం యొక్క భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో పదిహేను పదహారు శ్లోకాల భావములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.